NSUI! NSUI!
కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వము.
NSUI formation day గొప్పగా నిర్వహించుకుంటున్నారు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ఉన్న పెద్ద పెద్ద నాయకులంతా కూడా NSUI నుంచి స్టార్ట్ అయిన వాళ్ళు. NSUI నుంచి స్టార్ట్ అయ్యి ఆ తర్వాత యూత్ కాంగ్రెస్, ఆ తర్వాత మెయిన్ కాంగ్రెస్ వచ్చి ఈరోజు రాష్ట్రంలో గత కొన్ని ఏళ్లకెళ్ళి కూడా సేవ చేస్తున్నారంటే NSUI first foundation. మరి ఇక్కడ భువనగిరిలో కూడా మా మధ్యలో ఉన్న పెద్ద నాయకులంతా కూడా NSUI, మా రాములు గారు కూడా, డి రాములు గారి నుంచి మొదలు పెడితే మా ప్రబోధ్ అయినా, జాకీర్ అయినా, రవికుమార్ అయినా, ఈశ్వర సత్యనారాయణ అయినా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క రమేష్ అయినా అందరూ కూడా NSUI కింద వచ్చిన వాళ్ళే తప్ప ఇంకోటి కాదు. సో ఫౌండేషన్ పార్టీకి ఓ సేవా దృక్పథం, ప్రజలకు సేవ చేయాలి ఓ పార్టీ ద్వారా అనే ఆలోచన NSUI ద్వారా వచ్చింది. అట్లాంటి NSUI, National Students Union of India, Indira Gandhi గారు 1971లో ఫామ్ చేసిండ్రు. ఆ రోజు మరి NSUI ఆ రోజు స్థాపించబడ్డది. ఆ NSUI ద్వారా యువతలో ఒక లీడర్షిప్ లక్షణాలు, నాయకత్వ లక్షణాలు పెంపొందించుటకు, సమాజానికి సేవ చేసే కార్యక్రమం, పార్టీ పటిష్టతకు, ఆ పార్టీ ద్వారా ప్రభుత్వాలు, మరి దేశానికి అనేక మేలు చేసే కార్యక్రమం మరి ఇట్లా ముందు జరిగింది అని చెప్తూ, మరి NSUI కార్యకర్తలకు, నాయకులకు, మరి అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు చెప్తున్నాను. Thank you.